రేపు సంక్రాంతి రోజు ఇంట్లో ఈ కూర వండితే ఈ సంవత్సరం అంతా కూడా కష్టాలు ఏర్పడతాయి. అలానే కాకుండా తీరని సమస్యలు కూడా వస్తాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ కూరల్ని అసలు వండకండి. ఈ కూరల వల్ల ఏంటంటే కనుక మీకు ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా ఏంటంటే మీరు కష్టాల పాలవుతారు. అనేక రకాల ఇబ్బందులు అనేవి మీరు ఎదుర్కొంటారనమాట. చాలా వరకు కూడా దరిద్రము, నష్టాలు మీ వెంటాడుతూ ఉంటాయి. మీ జీవితాన్ని ఏంటంటే కనుక చాలా ఇబ్బందులుగా అంటే మారుస్తాయన్నమాట. అందుకే ఇంట్లో ఈ కూరలు వండకపోవటమే బెటర్ అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ కూరలను అసలు వండుకోకండి. నార్మల్గా రేపు ఏంటంటే మనకు గురువారంతో కూడి సంక్రాంతి వస్తుంది కదా, అయితే ఇంట్లో ఈ కూరలు వండటం ఏంటంటే నిషేధం అండి. వీటి వల్ల ఏంటంటే మనకు చెడు జరుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. సంక్రాంతి ఏంటంటే కనుక మనం పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటాం కదా, అయితే ఈ సంక్రాంతి రోజు కొన్ని నియమాలను పాటించుకుంటూ ఇంట్లో ఈ కూరలు వండుకోకుండా చక్కగా ఏంటంటే మనము ఈ పనులను చేయటం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండకుండా మన జీవితం అనేది ఏంటంటే కనుక కష్టాల బారిన పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు సంక్రాంతి రోజు ఇంట్లో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ని వండకండి. నాన్ వెజ్ని వండటం వల్ల ఏంటంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా తీరని కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి నాన్ వెజ్ అంటే గుడ్లు కావచ్చు, పీతలు కావచ్చు, రొయ్యలు, చేపలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటి జోలికి వెళ్ళకండి. అలానే గుమ్మడికాయ ఉంటుంది కదండి, దాన్ని వండకూడదు. అలానే వచ్చేసి బీరకాయ, పొట్లకాయ, తోటకూర ఉంటుంది కదా, దాన్ని కూడా వండుకోకూడదు. అది కూడా వండటం వల్ల ఏంటంటే కనుక కష్టాలు ఏర్పడతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే ఈ కూరల్ని మీ ఇంట్లో అసలు వండకండి. రేపు ప్రత్యేకించి ఏంటంటే కనుక మీరు బెల్లము అలానే కాకుండా నువ్వులను తినండి, ఇంట్లో పాలు పొంగించుకోండి. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనము ఇలా ఈ కూరల్ని వండుకోవటం వల్ల మన జీవితం అనేది చాలా వరకు కూడా కష్టాల బారిన పడిపోవటం, కష్టాలను అనుభవించటం జరుగుతుందన్నమాట. అందుకే ఈ కూరల్ని అవాయిడ్ చేస్తే బెటర్ అని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అంటే రేపు మనకు లక్ష్మీవారంతో కూడి సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఇలాంటి కూరగాయలు ఇంట్లో ఉన్నా సరే ఏంటంటే మనం వండుకోకూడదనమాట. ఈ పొట్లకాయ ఏంటంటే కనుక పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని కోసి వండటం వల్ల ఏడేళ్ల దరిద్రం పడుతుంది. సంవత్సరం అంతా కూడా ఏంటంటే నష్టాల బారిన పడిపోతాము. బీరకాయ కూడా ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకు చెడు చేస్తుందండి, కాబట్టి వండకండి. సొరకాయని కూడా వండుకోకపోవడమే బెటర్ అనమాట. సొరకాయ వండటం వల్ల కూడా ఇంట్లో తీరని దుఃఖాలు మిగులుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. వాటిని కూడా అవాయిడ్ చేయాలన్నమాట. ఎర్రకంది పప్పు ఉంటుంది కదా, అది వండకూడదు. ఎర్రకంది పప్పు ఏంటంటే కష్టాన్ని క్రియేట్ చేస్తుందన్నమాట. కష్టాన్ని క్రియేట్ చేయటం, కష్టాల బారిన మనని పడేయటం, కష్టాల కూబిలో మనని ఏంటంటే గనక ఉంచుతుందనమాట. అందుకే ఆ ఎర్రపప్పును అసలు వండుకోకూడదు, దాన్ని తినకూడదు, దాని జోలికి వెళ్ళకపోవటమే ఒక రకంగా చెప్పాలంటే గనక మంచిదని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి కూరల్ని వండకండి. ఇక అలానే కాకుండా రేపు సంక్రాంతి కదా, కీడుతో వస్తుందండి ఈసారి సంక్రాంతి కీడుతో వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చెయ్యండి. కీడు తొలగాలన్నా, కీడు నుంచి మనం బయటపడాలన్నా, సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి రావాలన్నా సరేనండి, సంక్రాంతి రోజు మీరు అంటే ఈ యొక్క రంగు గాజులు ధరించండి. ఇలా ధరిస్తే చాలా మంచిదండి. అంటే ప్రతి ఒక్కరు కూడా ధరిస్తున్నారు, మనం కూడా ధరించడం వల్ల మన పిల్లలకి ఏంటంటే చెడు జరగదనమాట. ఇలా చెడు జరగకుండా ఉంటుంది, పిల్లల భవిష్యత్ అనేది బాగుంటుంది, వారి లైఫ్ లో ఏంటంటే కనుక ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, ఎర్రటి గాజులు ఏంటంటే ధరించండి, ప్లేన్ గాజులను ధరించకండి. ఇప్పుడు మనం ఎర్ర గాజులు ధరించాలంటే కనుక చాలా మంది కూడా ఏం చేస్తారంటే ఏవో ఒకటి అన్నట్టుగా ప్లేన్ వేసుకుంటూ ఉంటారు. ప్లేన్ గాజులు ధరించడం వల్ల వాటి వల్ల ఏము అంటే మీకు ఉపయోగం ఉండదన్నమాట. ప్లెయిన్ గాజులను అయితే ధరించకండి. ఇలా పూలు ఉంటాయి కదా, ఇలా డాట్స్ డాట్స్ అలాంటి గాజులని మీరు మూడు మూడు ధరించినా పర్వాలేదు, కానీ ప్లేన్ అయితే ధరించకండి. ఇక ఆ తర్వాత ఇలా ధరించిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో మీ పిల్లలకి ఏంటంటే కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దిష్టి తీయండి. కొడుకులు ఉన్న వారు ఏంటంటే కనుక దిష్టి తీస్తే ఆ దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దిష్టి అంటే ఏమీ లేదండి, ఒక అంటే అన్నం వండుకుంటాం కదా, అలా అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి మూడు ముద్దలు అన్నం తీసుకుని ఒక ముద్ద పసుపు ముద్ద, ఒక ముద్ద ఎరుపు ముద్ద, ఒక ముద్ద వచ్చేసి ఏంటంటే కనుక తెలుపు అలాగే ఉంచేసి అందులో ఒక కోడిగుడ్డు పెట్టి ఇంటు మార్కు వేసేసి పిల్లలను తూర్పు ముఖాన కూర్చోబెట్టి ఆ పిల్లలకి ఏంటంటే కనుక దిష్టి తీయండి. ఇలా దిష్టి తీయడం వల్ల ఆ పిల్లలపై నుంచి చెడు పోతుంది. అలానే కాకుండా చెడు ప్రభావాల నుంచి కూడా పిల్లలు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎర్రటి గాజులు ధరించి ఈ విధంగా పరిహారం చేసుకుంటే లైఫ్లో ఏంటంటే ఆ పిల్లలకి ఎలాంటి దుఃఖ దరిద్రాలు అనేవి రావు. వాళ్ళ లైఫ్లో ఏంటంటే కనుక వారు ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. మనకు వేద పండితులు కూడా ఇదే చెబుతున్నారు కాబట్టి తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకోండి. ఈ రంగులో ఉండే గాజులు ధరించండి. మీ ఆడపడుచు కూడా ఈ రంగులో ఉండే గాజులు ఏంటంటే కనుక ధరించేలాగా చేయండి. అంటే మీరే వాళ్ళకి విప్పించండి. అలా కూడా మీకు మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత రేపు మనకు సంక్రాంతి కదా, అయితే సంక్రాంతి రోజున మనం ఏంటంటేనండి ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా అదృష్టం అండి, ఐశ్వర్యం అండి. సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక మనకు బాగా కలిసి వస్తుందని మనకు పురాణ శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. అంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరించడం వల్ల ఏంటంటే కనుక మనకు అదృష్టము, ఆరోగ్యము, ఐశ్వర్యము, అలానే కాకుండా ఎనలేని సంపద కూడా మన సొంతం అవుతుందని శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి
కాబట్టి ఈ రంగులో ఉండే చీర కట్టుకున్న, ఈ రంగులో ఉండే డ్రెస్ వేసుకున్న ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ రంగులో ఉండే బట్టలు మాత్రమే ధరించండి. అలా ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. అలానే కాకుండా సంక్రాంతి పండుగ రోజు గుర్తు పెట్టుకోండి, కొన్ని పనులను అసలు చేయకూడదు. అంటే ఈ రోజు మంచి చేస్తే సంవత్సరం అంతా కూడా మంచిగానే ఉంటుందని భావిస్తూ ఉంటారు. అదే చెడు చేస్తే ఏంటంటే గనక చెడు చేకూరుతుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి సంక్రాంతి పండుగ రోజు కొన్ని పనులు చేయకపోవటమే బెటర్ అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ముఖ్యంగా ఏంటంటే గనక ఈ సంక్రాంతి పండుగ రోజు మీరు ఈ జుట్టు కత్తిరించటం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ, ఉల్లిపాయ వెల్లుల్లి తినటం కానీ, అలానే కాకుండా నాన్ వెజ్ తినటం కానీ ఇలాంటివి చెయ్యకండి. అంటే ఇవి కొంతమంది చెయ్యకపోవచ్చు, కానీ కొంతమంది చేస్తూ ఉంటారు కదా, అలా చేయకపోవటమే బెటర్. ఇంకా ఆ తర్వాత ఏంటంటే గనక మనము ఈ రోజు పెద్దలకు పెట్టుకుంటూ ఉంటాం కదా, అయితే మన ఇంటికి కాకులు వస్తే వెలగొట్టకూడదండి. కాకులు ఏంటంటే గనక మన పూర్వీకులు అంటే మన పితృదేవతలు కాకి రూపంలో వచ్చి మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి కాకిని తొట్టట కొట్టడం కానీ, కాకిని ఎలగొట్టడం కానీ చెయ్యకూడదు. అలానే కాకుండా ఇంట్లో స్త్రీలు ఈ రోజు కంటతడి పెట్టకూడదండి. అలా పెడితే సంవత్సరం అంతా కూడా మన ఇల్లు ఏంటంటే గనక దరిద్రానికి దారి తీస్తుంది. ఆ ఇంట్లో ఎప్పుడు నష్టాలు చేకూరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట.
అందుకే కంటతడి పెట్టకుండా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే గనక తప్పనిసరిగా అండి బెల్లంతో కూడిన ఆహారం తింటే చాలా మంచిదండి. అంటే మనం ఎలాగో అంటే పాలు పొంగించిన తర్వాత అదే పాలతో పరమాన్నం చేసుకుంటాం కాబట్టి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి, అందరూ ఒకే రకంగా చేసుకుంటారని మనం చెప్పట్లేదు. కాబట్టి ఈ రోజు కంపల్సరిగా అంటే బెల్లమన్నం చేసుకుంటూ ఉంటారు కొంతమంది. అంటే కొన్ని కొన్ని దగ్గరలో కొన్ని కొన్ని అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి కాబట్టి బెల్లం అయితే ఖచ్చితంగా తినండి. బెల్లం తింటే చాలా మంచిదనమాట. బెల్లం ఆయుర ఆరోగ్యాలను కలిగిస్తుంది, బెల్లం ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి బెల్లం తినడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక అలానే కాకుండా చాలా మంది కూడా ఏముంటుందంటే సెంటిమెంట్ అండి, ఇది అంటే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ కదా, ఈ రోజున మంచి బట్టలు ధరిస్తే అంటే కొంతమంది కొత్త వస్త్రాలు ధరిస్తారు. సంక్రాంతి పండుగకి ఎలాగో షాపింగ్లు చేస్తారు, అంటే కొత్త వస్త్రాలు తీసుకుంటారు కాబట్టి ఈ పండుగ ఏంటంటే పెద్ద పండుగ సంక్రాంతి చాలా చాలా అంటే ముఖ్యమైన పండుగ. భోగి కనుమ కంటే కూడా సంక్రాంతికి మనము చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఈ రోజున మీరు ఇల్లు మారటం కానీ, అద్దెంటిని చూడటం కానీ, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఏడవటం కానీ ఇలాంటివి అయితే చేయకండి, ఆ ఇంటికి అరిష్టం ఏర్పడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదండి. ఆడవారైతే ఒకటి గుర్తు పెట్టుకోండి, అంచు ఉండే చీరని కట్టుకోండి. అంటే బార్డర్ ఉంటుంది కదా చీరకు, అంటే మన చీరలకు బార్డర్ ఉండేలాగా చూసుకోవాలి. చాలా మంది కూడా ఏంటంటే కనుక ప్లెయిన్ శారీస్ కట్టుకుంటూ ఉంటారు, అది కట్టుకోకండి. దానివల్ల ఏంటంటే ఇబ్బంది చేకూరుతుందన్నమాట. దానివల్ల మనకేంటంటే పెద్దగా అంటే దైవానుగ్రహం కలగదండి, ఇబ్బందులు మనకు ఎదురవుతాయి. కాబట్టి మీరు బార్డర్ ఉండే చీరని కట్టుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారనమాట. ప్లెయిన్ శారీస్ అయితే అసలు కట్టుకోకండి. ఫ్యాషన్గా మనం కట్టుకుంటూ ఉంటాం కానీ అవి ఏంటంటే మనకు చాలా ఇబ్బందికరంగా అనమాట. పెద్దగా అంటే ఫలితాలు ఎలాంటివి ఉండవు, మనకు శూన్యం అనమాట. అందుకే అంచు ఉండే చీరను మాత్రమే కట్టుకోండి. ఇక అలానే కాకుండా వైట్ కలర్లో ఉండే బట్టలు ధరించకండి. నలుపు రంగులో ఉండే బట్టలు మాత్రం అస్సలు ధరించకండి. నలుపు ఏంటంటే జీవితంలోకి శనిని తీసుకొస్తుంది. అలానే కాకుండా శని మన జీవితంలో లేకున్నా మన అంటే మన జీవితంలోకి శని రావటానికి అవకాశం ఉంటుంది కాబట్టి నలుపుని అవాయిడ్ చేయటమే బెటర్ అనమాట. అనంతరం వచ్చేసి ఇంకొకటి గ్రే కలర్ బట్టలు కూడా ధరించకూడదు, తెలుపు కూడా ధరించకూడదు. తెలుపు రంగు దుస్తువులు ధరించటం వల్ల కూడా ఏంటంటే గనక మన జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ grey colour, blue colour, black అలానే కాకుండా వైట్ కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. ఈ కలర్లో అవాయిడ్ చేసుకోవటం వల్ల మంచి జరుగుతుందండి. ఇంకా ఆడవారు మగవారు ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే బట్టలు ఖచ్చితంగా ధరించండి. ఈ రంగు ఈ సంవత్సరం అంతా కూడా మీకు అంటే ఆయుర ఆరోగ్యాలను ప్రసాదిస్తుంది, భర్త సంపాదనను పెంచుతుంది. స్త్రీలు ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే మంచి చేకూరుతుందనమాట. ఆ రంగు ఏంటంటే కనుక చెప్పాలంటే ఎరుపు కానీ పసుపు కానీ గ్రీన్ కలర్ కానీ మనం ధరించటం వల్ల మంచిది. అంటే మూడు చెప్పారేంటండి అని మీరు అనుకోవచ్చు. ఈ మూడు ఎలా చెప్పబడ్డాయంటే గనక మనకు గురువారంతో కూడి సంక్రాంతి వస్తుందండి. అంటే పదిహేనవ తేదీ సంక్రాంతి కదా. అయితే గురువారం అంటే మనకు లక్ష్మీవారంగా పరిగణించబడుతుంది. గురువారానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం, చాలా మంది కూడా లక్ష్మీవారంగానే భావిస్తారు. కాబట్టి లక్ష్మీవారం రోజున అంటే మనకు సంక్రాంతి వచ్చింది కదా, అయితే లక్ష్మీదేవికి ఇష్టమైన దుస్తువులను ధరించటం వల్ల, ఆ తల్లికి ఇష్టమైన రంగులను ధరించటం వల్ల సంవత్సరం అంతా కూడా చక్కగా మనకు యోగిస్తుంది. నార్మల్గా చెప్పాలంటే మన భర్త సంపాదన పెరగాలన్నా, మన భర్తకు ఆయుర ఆరోగ్యాలు కలగాలన్నా, భర్తకు చక్కటి ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోయి వాళ్ళకి ఏంటంటే సంపాదన చక్కగా వాళ్లకు అంటే ఉండాలన్నా సరేనండి ఈ రంగులో ఉండే బట్టలు అయితే ధరించండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ రంగులో ఉండే బట్టలు ధరించి మాత్రమే ఇంట్లో పూజ చేసుకోండి. మీకే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా ఈ రంగులో ఉండే బట్టలే మనకు చక్కగా ఉపయోగపడతాయి. ఎరుపు ఏంటంటే దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. పసుపు ఏంటంటే గనక మనకు దైవానుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మన జీవితాన్ని మారుస్తుంది, మన యొక్క చెడుని తీసేస్తుంది పసుపు. ఇంకా ఈ గ్రీన్ ఏంటంటే గనక లైఫ్ లో కొన్ని అంటే మనము ఇలా చెప్పాలంటే గనక కొత్త కొత్త విషయాలను చూడటానికి గ్రీన్ అనేది చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. గ్రీన్ చూసినప్పుడు మైండ్ కూడా చాలా రిలాక్స్ గా ఉంటూ ఉంటుంది కదండి, పచ్చని వాతావరణం చూస్తే. అలా మనకు ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రీన్ కానీ, ఎల్లో కానీ, రెడ్ కలర్ కానీ ఏది ధరించినా కానీ మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి తిథి రోజున మాత్రం ఖచ్చితంగా ఈ మూడు రంగుల్లో నుంచి ఏ రంగైనా సరే ధరించండి. ఏది ధరించినా కానీ మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది, మీ భర్త ఆదాయం పెరుగుతుంది, భర్తకు అపార ధనప్రాప్తి కలగటంతో పాటు డబ్బు కూడా వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు మర్చిపోకుండా ఈ రంగులో ఉండే బట్టలు ధరించుకోండి. ఇక ఆ తర్వాత ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుక ఈ సంక్రాంతి రోజు అండి తప్పకుండా మీరు బియ్యం డబ్బాలు ఇది పెట్టుకోండి. ఎందుకు బియ్యం డబ్బాలు ఇది పెట్టాలంటే గనక అంటే మనకు ఈ సంక్రాంతికి పంట కొత్త పంట చేతికి వచ్చిన ఆనందం ఆనందంలో రైతులు సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. అంటే ఈ కనుమ కావచ్చు, సంక్రాంతి, భోగి ఇవంతా కూడా కొత్త పండుగగానే పరిగణిస్తాం కదా. అయితే ఈ పండగ రోజు అంటే సంక్రాంతి పండగ రోజునే బియ్యం డబ్బాలో కొన్ని వస్తువులను దాచిపెట్టడం వల్ల, కొన్ని వస్తువులను పెట్టుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన జీవితం మారిపోయి సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక ధన ధాన్యాలకు లోటు ఉండదండి. ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటం, ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటం, తిండికి బట్టకు లోటు లేకుండా అన్నపూర్ణ దేవి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరటం, ఇదంతా కూడా మనం చూస్తాం. అంటే ఇది ఇప్పటి ఆచరణ అయితే కాదండి, పూర్వకాలం నుంచి కూడా ఉందన్నమాట. మన పూర్వకాలంలో మన పూర్వీకులండి అంటే ఈ పరిహారాన్ని చేసేవారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే అప్పుడంతా తిండికి కొరత రాకపోయేది. కొంతమంది ఏంటంటే గనక కొత్త ధాన్యం ఇంటికి రాగానే అందులో నుంచి సగ భాగానికి దేవాలయానికి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అంత మనకు తినడానికే సరిగ్గా లేదని కొంతమంది ఎవరు కూడా ఇవ్వరండి నార్మల్గా, అంటే ఇచ్చేవాళ్ళు ఇస్తారు, కొంతమంది ఏంటంటే అలాంటి ఆచరణ అయితే చెయ్యరు కదా. అయితే మనం ఏంటంటేనండి గుర్తు పెట్టుకోండి, మనం దేవాలయానికి ఇవ్వకపోయినా పర్వాలేదు, కొత్త బియ్యం ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో నుంచి మనం ఒకటేసారి బియ్యం వేయించుకుంటాం అనుకోండి, ఆ బియ్యంలో నుంచి ఒక పావుసరు బియ్యం కానీ ఒక కిలో బియ్యం కానీ తీసేసి చక్కగా భగవంతుడికి ముందుగా ఏంటంటే కనుక నైవేద్యంగా చేసి పెట్టి ఆ తర్వాత ఆ బియ్యాన్ని మనం వండుకొని తింటే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తిండికి ఎప్పుడు కూడా కొరత ఏర్పడదు, మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే సంక్రాంతి రోజే ఈ విధంగా మనం చేసుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే గనక ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి, బియ్యం డబ్బాలు ఇది పెట్టండి. ఏమీ లేదు, రెండు తమలపాకులు తీసుకోండి, పదకొండు రూపాయలు తీసుకోండి, రెండు ఒక్కలు తీసుకొని తమలపాకు మీద పదకొండు రూపాయలు పెట్టి అందులో ఏంటంటే కనుక రెండు ఒక్కల్ని పెట్టుకొని చక్కగా అండి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీ ఇంటి బియ్యం డబ్బాలు వేసి పెట్టండి. ఇలా పెడితే ధన ధాన్యాలకు లోటు ఉండదండి, సిరి సంపదలకు లోటు ఉండదనమాట. అద్భుతమైన ఫలితాలనైతే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా పరిహారం అనేది మీకు పనిచేస్తుందన్నమాట. బియ్యం డబ్బాలో ఇది పెట్టిన తర్వాత అప్పుడప్పుడు ఆ డబ్బులని మనం తీస్తూ ఉండాలి. ఒక్కలు తీయకపోయినా పర్వాలేదు, తమలపాకులు కొంచెం వాడిపోయిన తర్వాత తీసేసి పడేయొచ్చు, ఏం కాదు. కాకపోతే మనం బియ్యం డబ్బాలో పెట్టుకున్న డబ్బు ఉంటుంది కదా, అది తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి. పూర్వకాలంలో సంక్రాంతి పండుగ రోజు ఇలా పెట్టుకుని సంవత్సరం అంతా కూడా ఆ డబ్బుని మార్చేవారు, వేసేవారు, అంటే తీయటం వేయటం చేసేవారు మన పూర్వీకులు. అలా ఎందుకు చేస్తారంటే గనక డబ్బు కొత్తగా మనకు వస్తూ ఉంటుంది, అంటే ఆకర్షించబడుతుంది ధనం. అలానే కాకుండా పాత ధనాన్ని మనం ఖర్చు పెడుతూ ఉంటాం కదా, కొత్తగా మనం సంపాదిస్తూ ఉంటాం కాబట్టి అలా సంపద పెరుగుతుంది, అలా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీ కటాక్షం అనేది కూడా మనం పొందటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి రోజండి మీరు మర్చిపోకుండా ఏం చేసినా చేయకపోయినా బియ్యం డబ్బాలు మాత్రం ఒక రెండు ఒక్కలు పదకొండు రూపాయలు తమలపాకులో పెట్టి చక్కగా మాకు ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా యోగించాలి. ధనధాన్యాలకు లోటు ఉండకూడదు, తిండికి బట్టకు లోటు లేకుండా చక్కగా ఉండేలాగా చూడు స్వామి అన్నట్టు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత బియ్యం డబ్బాలు ఇది పెట్టుకోండి. చూడండి ఎంతలా ఫలితం ఉంటుందనేది మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. అంతలా మీరైతే ఫలితాన్ని పొందుతారని చెప్పొచ్చు. చిన్న పరిహారమే ఫలితాలు ఎక్కువగా వస్తాయి. మనము చాలా వరకు కూడా అండి మనము అంటే చేసేది కష్టపడేది తిండి కోసమే కదా. ఆ తిండే మనకు పుష్కలంగా దొరకకపోతే మనం కష్టపడింది కూడా వేస్టే కదండి. కాబట్టి తిండికి లోటు లేకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. అలానే కాకుండా బియ్యాన్ని ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకోకండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక ప్లాస్టిక్ డబ్బాలో బియ్యాన్ని పోసి పెడతారండి. స్టీల్ డబ్బాలో కానీ లేదంటే కనుక బస్తాలు అలాగే ఉంచండి, ఏం కాదు. లేదంటే స్టీల్ బియ్యం డబ్బాలు ఉంటాయి కదా, అందులో పోసి పెట్టుకోండి. కానీ ప్లాస్టిక్ డబ్బాలో పోయకూడదండి. ప్లాస్టిక్ డబ్బాలో పోయటం వల్ల ఎలాంటి అంటే ఫలితాలు అయితే ఉండవు, ఫలితం శూన్యం అనమాట. అందుకే ప్లాస్టిక్ డబ్బాలు అసలు పోసి పెట్టుకోకండి బియ్యము. అలానే కాకుండా అప్పుడప్పుడు ఏంటంటే కనుక మనము అన్నం వండుకుంటాం కదా, అన్నం వండేటప్పుడు ఏంటంటే ఒక గుప్పెడన్ని బియ్యాన్ని తీసేసి ఒక కవర్లో వేసి పెట్టాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు, మన పెద్దవారు, మన అమ్మలు కావచ్చు, మన నానమ్మలు కావచ్చు, మన అంటే తా ఇలా వాళ్ళు అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు ఇలా ఏంటంటే చేసేవారండి. ఇప్పటికి కూడా కొంతమంది చేస్తారు. అయితే అన్నం వండేటప్పుడు మనము గిన్నెలో బియ్యం పోస్తాం కదా, పోసిన తర్వాత చాటలో పోసుకున్న బియ్యమైనా సరే ఒక గుప్పెడన్ని బియ్యం తీయాలండి. తీసేసి ఒక కవర్లో దాచిపెట్టుకోవాలి, అంటే ఒక పక్కకి ఎత్తి పెట్టాలి. ఆ బియ్యంతో ఒక కిలో రెండు కిలోలు అయిపోయిన తర్వాత ఆ బియ్యంతో ఏంటంటే కనుక మనము ఏదైనా సరేనండి ఒక పులిహోర కానీ లేదంటే ఏదైనా ఆ పరమాన్నం కానీ ఏదైనా సరే చేసేసి పేదవారికి అంటే ఇలా అన్నదానం చేస్తే చాలా మంచిదండి. అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా గొప్పదండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా దైవానుగ్రహం మనకు పుష్కలంగా కలుగుతుంది. ఇప్పటికీ కూడా ఇది ఆచరణలో ఉంది, చాలా మంది చేస్తారండి. మీకు ఒకవేళ వేలుంటే ఇలా చేసుకోండి, లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా బియ్యం తెచ్చినప్పుడు మీరు ఆ బియ్యంలో నుంచి కొన్ని బియ్యాన్ని తీసేసి భగవంతుడికి ఏంటంటే ప్రసాదం చేసి నివేదన చెయ్యండి. అలా కూడా మీకు ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి సంక్రాంతి రోజు మాత్రం ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలు వేసుకోండి. మన పూర్వీకులు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఇలా ఏంటంటే బియ్యం డబ్బాలో డబ్బులను దాచి అవేంటంటే పిల్లలకి ఇచ్చేవారనమాట. పిల్లలు దేవుళ్లతో సమానం అని చెప్తారు కదా, కాబట్టి దేవుళ్లకు అంటే సంబంధించిన ఒక పరిహారం అనే చెప్పొచ్చు. ఇలా పిల్లలకి ఏంటంటే ఆ డబ్బుని బియ్యం డబ్బాలు వేసిన డబ్బుని తీసి ఇచ్చేవారు. వాళ్ళు ఏంటంటే కనుక సంతోషించేవారండి. అలా సంతోషించి పిల్లలు సంతోషించారంటే భగవంతుడు సంతోషించినట్టే కదా. కాబట్టి చిన్నపిల్లలకి ఏంటంటే ఇచ్చేవారు. ఇప్పుడు ఒకవేళ మీకు అలా పరిస్థితి లేకపోతే మీరే ఆ డబ్బుని ఖర్చు పెట్టుకోవడం, మళ్ళీ వేయటం ఇలా చేయండి. కానీ బియ్యం డబ్బాలో డబ్బుని పెడితే మాత్రం మంచి అదృష్టం అండి, మంచి ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చండి. ఇంకా తిరుగుండదనమాట అండి. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో మాత్రం ఇదైతే పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.